Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ఈజీగా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం రంగోలీ కలర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. 4 ఐటమ్స్తో 4 కలర్స్ చూపిస్తానండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే. ముందుగా రేషన్ బియ్యం తీసుకొని ఒకసారి కడిగి ఆరబెట్టుకోవాలండి. ఎండలోనే ఆరబెట్టాల్సిన పని లేదు, మీరు ఇంట్లో అయినా నీళ్ళలో అయినా ఆరబెట్టుకోవచ్చు. నేనైతే నైట్ టైము ఇలా కడిగేసి ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టాను. ఆ తర్వాత మార్నింగ్ లేసి అవి తీసేసి మిక్సీ పట్టాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం కడగకోకుండా అయితే ఎక్కువ టైం పడుతుందండి నలగడానికి. రవ్వ రవ్వలాగా రాదనమాట, సన్నగా. అలా అయితే ఇలా కడుక్కొని మనం ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకున్నామంటే తొందరగా నలిగిపోద్దండి, చక్కగా సన్నగా రవ్వగా వస్తుంది. అందుకనే కడగకపోయినా పట్టుకోవచ్చు, కానీ ఇట్లా కడిగి ఆరబెట్టుకుంటే త్వరగా నలిగిద్దండి. చూసారు కదా ఎంత చక్కగా నలిగిందో, రవ్వ రవ్వలాగా మనకి ఇడ్లీ రవ్వలాగా వచ్చేసింది. ఇప్పుడు దీంతోనే మనం 2 రకాలు చేసుకోవచ్చండి. అది ఎలాగా అనుకుంటున్నారా? ఇలా మనం మిక్సీ పట్టిన రవ్వని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే మనకి కింద పిండి అనేది కిందకు వచ్చేస్తుంది, రవ్వ అనేది మన జల్లెల్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి 2 రకాలు వచ్చేసినాయి అనమాట. ఇలా రవ్వ పిండి సపరేట్ చేసుకుంటే రవ్వతో ఒక కలరు, పిండితో ఒక కలరు చేసుకోవచ్చు. చూసారు కదా, అలాగనమాట. 2 ఐటమ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు కలర్ కోసమని నేను బీట్రూట్ ఒకటి తెచ్చానండి. దాంతో ఎలా కలర్ నేను తయారు చేస్తాననేది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఈ వీడియోలో కొన్ని tips కూడా ఉంటాయండి. చేతికి ఏమాత్రం కలర్స్ అంటుకోకుండా ఎలా రంగులు కలపాలనేది కూడా నేను చూపిస్తాను. మీరు వీడియో చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే వీడియోలో నేను చెప్తాను అనమాట. నాలుగు ఐటమ్స్తో అన్నాను కదండి. ఇప్పుడు నేను 2 వచ్చినాయి కదా, బియ్యం రవ్వ, బియ్యం పిండి. అయితే ఇంకోటి ముగ్గు అండి. ముగ్గు అందరిలో ఉంటూనే ఉంటుంది, మనం డైలీ ముగ్గు వేసుకునే వాళ్ళకి అదొకటి. ఇంకోటి ఇడ్లీ రవ్వ అండి. ఈ 4 ఐటమ్స్తో 4 కలర్స్, మీ దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోండి. నాలుగు వెరైటీస్ చూపిస్తాను 4 ఐటమ్స్తో. ఇడ్లీ రవ్వ, ఇంటి ముందు వేసుకునే ముగ్గు అండి, ముగ్గు, బియ్యం రవ్వ, బియ్యం పిండి. దీంట్లో ఇంకో టిప్ కూడా చెప్తానండి. ఈ ఇడ్లీ రవ్వ తీసుకోవడానికి నేనైతే మంచి గిన్నెలు అయితే పాడైపోతాయని ఇలాగా వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసి ఇలా దాంట్లో అయితే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదండి, మీరు కూడా కలర్స్ తెచ్చుకుంటారు కదా, ఆ కలర్స్ వేసుకోవడానికి ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటే ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి, వాటిలో కలర్స్ వేసుకోవచ్చు. మిగిలినవి గిన్నెల్లో వేశారు కదా అనుకోవచ్చు, అవి ఇంతకుముందు కలర్స్ వేసిన గిన్నెలేనండి. ఇక బీట్రూట్తో అయితే ఎలా తయారు చేయాలో మనం చూసేద్దాము. ముందుగా బీట్రూట్ని అయితే ముక్కలుగా కోసుకోవాలండి, చెక్కేం తీయవసరం లేదు, మనం మిక్సీ పెట్టుకోవటానికే కదా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా హాఫ్ ముక్క, చిన్న ముక్క అయితే తీసుకున్నాను నేను, కొంచెమే కలుపుతాను కాబట్టి మీరు ఎక్కువ కలుపుకుంటే ఎక్కువ తీసుకోండి. ఇలా కట్ చేసి చిన్న ముక్కనైతే నేను తీసుకొని అవి కూడా పొడవుగా సన్నగా కట్ చేసి మిక్సీ పట్టేస్తానండి. ఏ మాత్రం వాటర్ కూడా కొంచెం అయినా పోయాల్సిన అవసరం లేదు, మనం ఇలాగే మిక్సీ పట్టేయచ్చండి. మళ్ళీ వాటర్ కనుక పోసామంటే మనకి థిక్నెస్ రాదు, కలర్ లైట్గా వస్తుంది. అలా వాటర్ లేకుండా మిక్సీ పట్టేయటమేనండి. ఈ మిక్సీ పట్టిన తర్వాత మనం స్ట్రైనర్ సహాయంతో మిక్సీ పట్టిందంతా దానిలో వేసేసి స్పూన్తో మనం ప్రెస్ చేస్తూ ఉంటే కిందకి వాటర్ అనేవి వచ్చేస్తాయండి. ఏమాత్రం మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఎలా తీసుకున్న దాంతో ఒక కలర్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, భలే వచ్చింది. నేను కొంచెం కాబట్టి కొంచెం కొంచెమే చేసుకున్నాను, ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ తయారు చేసుకోండి. న్యాచురల్ కలర్ అనమాట. ఇంకో కలర్ ఏంటంటే బ్లూ అండి, మనందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటుంది, ప్రత్యేకంగా ఏం తెచ్చుకోకర్లా. ఆ తర్వాత పసుపు కూడా ఉంటుంది, కుంకుమ అండి, కుంకుమ కూడా ఉంటుంది. మ్యాక్సిమం అన్నీ ఇంట్లోనే ఉంటాయండి, ఇంట్లో ఉండే వాటితోనే అన్నమాట మనం తయారు చేసుకునేది. ఇప్పుడు ఫస్ట్ ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వలో నేను కుంకుమ వేసుకున్నాను. మీరు తిక్కుగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లైట్గా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేను టిప్ అన్నాను కదా, చేతికి కలర్స్ అంటకుండా ఇలాగ ఒక కవర్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, ప్లాస్టిక్ కవర్స్, ఆ కవర్ చేతికి వేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి కిందకి రాకుండా. ఇప్పుడు ఇలాగ మనం ఎన్ని కలర్స్ కలుపుకున్నా కానీ మన చేతికి కలర్ అనేది అంటదండి. ఇంట్లో వాడే కలర్స్ అయినా సరే కలర్స్ అంటితే చేతికి బాగోదు కదా. ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుద్ది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ ఒకేసారి వేసుకోవద్దు. మనం బాగా ఎక్కువ వాటర్ వేసి బాగా తడిగా చేసామంటే ఆరటానికి చాలా టైం పట్టిద్ది. అందుకని ఒక్కొక్క స్పూను వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, కలుపుతూ ఉంటేనే మనకి కలర్ అనేది మారిపోద్ది, వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ. ఇది ఆరటానికి ఎంతో టైం పట్టదండి, మనం ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకోవచ్చు, ఎండ ఉంటే ఎండ. చూసారు కదా, ఒక కలర్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు బియ్యం పిండి అండి. ఇది బియ్యం పిండి మనం ఇంట్లో తయారు చేసుకున్న పర్లా, బయట తెచ్చుకున్నదైనా పర్లేదు. బియ్యం పిండిలో నేను పసుపు వేసాను. ముందు ఏదైనా సరే మనం ఏ కలర్ కావాలో ఆ కలర్ వేసుకొని మిక్స్ చేసిన తర్వాత బాగా అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలండి. అప్పుడే కలర్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఇక ఎల్లో కలర్ కూడా అయిపోయింది. మనం ఎక్కువ వేసుకుంటే తిక్కుగా వస్తుంది, తక్కువ వేసుకుంటే లైట్గా వస్తే అది మనం కలుపుకునేటప్పుడు చూసుకోవాలండి. ఒకవేళ కలిపేటప్పుడు లైట్గా ఉందనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదైతే బియ్యం రవ్వ అండి. బియ్యం రవ్వలో నేను బీట్రూట్ రసం వేసి బాగా కలిపాను. బాగా కలపటమేనండి, మనం కలిపే దాంట్లోనే ఉంటుంది అనమాట. కలుపుతూ ఉంటే కలర్ అసలు మనం చూస్తూ ఉంటేనే భలేగా మారిపోద్ది. లాస్ట్కి ఇది ముగ్గు అండి. ముగ్గు అందరిలో ఉంటూనే ఉంటుంది, డైలీ ముగ్గు వేసుకుంటాం కదా. ఈ బ్లూ కలర్ని నేను లాస్ట్లో కలిపాను దీన్ని. బ్లూ కూడా అందరి ఇళ్ళలోనూ ఉంటూనే ఉంటుంది. ఇలా బ్లూ వేసి ఈ బ్లూ కలర్లో వాటర్ వేయవసరం లేదండి. అలాగే బీట్రూట్ రసంలో కూడా ఇంకా మనం వాటర్ వేయవసరం లేదు. ఓన్లీ పసుపు కుంకుమ కలర్స్లోనే వాటర్ వేయాలి. చూసారు కదా, ఇది కూడా భలే వచ్చింది. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే మీ ఇంటి దగ్గర ఆ ఐటెంతో చేసుకోండి. ముగ్గు అయితే అందరిలో ఉంటూనే ఉంటుంది. ముగ్గుతో కూడా హ్యాపీగా అన్ని కలర్స్ చేసేసుకోవచ్చు.
ఫుడ్ కలర్స్ ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చు.
చూసారు కదా ఎలా అనిపించింది? తప్పకుండా ఈ వీడియో చూసే వాళ్ళందరూ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, నా చేతికి ఏమీ అంటలేదు. ఆ కొంచెం రెడ్ కలర్ అంటే అది బీట్రూట్ అండి, అదేం కాదు. ఈ టిప్పు అందరికీ ఉపయోగపడుతుంది. ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కలర్స్ కూడా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా మీ కామెంట్ అనేది నాకు తెలియజేయండి. మీకు ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులండి. ఇవన్నీ అందరిలో ఉంటూనే ఉంటాయి. ప్రత్యేకంగా మనమేమి తెచ్చుకోని అవసరం లేదనమాట. అందుకే నేను 4 రకాలు 4 ఐటమ్స్తోనూ నాలుగు వస్తువులతో చూపించాను. ఇవి అందరిలో ఉంటూనే ఉంటాయి. బియ్యం పిండి, ముగ్గు పిండి, ఇడ్లీ రవ్వ, బియ్యం రవ్వ, ఇవన్నీ చూసారా. నేనైతే ఇంట్లోనే ఆరబెట్టుకున్నానండి. మాకు ఇక్కడ ఎండ రాదు, ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. అయినా కానీ బాగానే ఆరిపోయాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. కలర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తూ ఉంటేనే నేను ఇట్లాంటి వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటాను. ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మంచి మంచి tips వీడియోస్ కూడా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో అంతా అయిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చిందండి. నేను తయారు చేసిన కలర్స్తో ఒక చిన్న ముగ్గు వేసి దాంట్లో కలర్స్ వేసి చూపిస్తే బాగుండేది కదా అని అనిపించి మళ్ళీ ఒక చిన్న ముగ్గు వేసి నేను తయారు చేసిన కలర్స్తో అయితే దీంట్లో కలర్స్ వేసానండి. నేనైతే ఎండలో కూడా ఏం పెట్టలేదండి, ఇంట్లోనే ఆరబెట్టాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు రెడ్ వేసాను. ఇట్లాంటి బాక్స్ ఉంటే దాంతో వేస్తున్నానండి నేను. ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కదా ఇలాంటి రంగులు వేసుకున్నాయి. ఇట్లాంటి బాక్సులు తయారు చేసుకునే వీడియో కూడా ఒకటి చేస్తానండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత ఎంత చక్కగా రంగులు అనేవి వస్తున్నాయో మన ఇంట్లో వాడుతూనే ఏమాత్రం ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. ఇక ఇది రవ్వతో తయారు చేసిందండి, బీట్రూట్తో తయారు చేసింది కదా, ఇవి కొంచెం రవ్వగా ఉందని చేత్తోనే వేసేసాను అనమాట. చూసారు కదా ముగ్గులో ఎలా వేసుకున్నాను అనేది, మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.